అందరికీ నమస్తే అండి. రష్మిక ఇయర్ రింగ్స్ అయితే ఎలా తయారు చేయాలి అనేది చూపించాను కదా, అలాగే నేను పెండెంట్ కూడా తయారు చేశానండి. ఇయర్ రింగ్స్ అయితే మనము ఈజీగా మన దగ్గర ఉన్న మెటీరియల్తో మేక్ చేసుకున్నాం కదా, అలాగే పెండెంట్ కూడా. ఇప్పుడు దీంతో invisible chain అనేది ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తాను. మనకి కావాల్సింది గేర్ వైర్ అండి. గేర్ వైర్ ఎవరి నెక్కి ఎంత సరిపోతుందో అంత తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నా నెక్కి అయితే ఇంత సరిపోతుందండి. నేను ఇక్కడ వరకు కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వరకు అయితే కట్ చేసుకుంటున్నాను. మనం ఇలా గేర్ వైర్ కట్ చేసుకున్న తర్వాత మనకి వచ్చేసి ఫిష్ హుక్ అను జంప్ రింగ్ అనేది కావాలండి. తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా గోల్డ్ బీడ్స్ కావాలి, అలాగే బ్లాక్ బీడ్స్ కూడా కావాలి. బ్లాక్ బీడ్స్, గోల్డ్ బీడ్స్, మనకి జంప్ రింగ్, అలాగే మనకి రెండు చిన్న పర్ల్స్ కూడా కావాలండి. చిన్నవి అనమాట, చాలా స్మాల్వి. ఇప్పుడైతే మనం గేర్ వైర్ తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనము ఈ పెండెంట్ని అయితే ఎక్కించేసుకోవాలి. మనము అటు ఇటు కూడా ఈ వైట్ కలర్ పర్ల్ అనేది ఎక్కించేసుకోవాలి. చూడండి, అటు ఇటు ఈ వైట్ కలర్ పర్ల్ అనేది ఎక్కించేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించేసుకోవాలి. మనకి ఇది సెంటర్కి ఉండేలాగా చూసుకోవాలి. మనకి ఇలా సెంటర్లో ఉండేలాగా చూసుకొని మనకి వచ్చేసి గోల్డ్ బీడ్, బ్లాక్ బీడ్స్ ఎక్కించేసుకోవాలి. మనం ఫస్ట్ పర్ల్ ఎక్కించుకున్నాక తర్వాత ఇట్లా గోల్డ్ బీడ్ ఎక్కించుకోవాలండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ క్రిస్టల్స్ అయితే ఎక్కించుకోవాలి. మీరు బ్లాక్ అనేది నల్ల పూసలు లాగా మీరు క్రిస్టల్స్ తీసుకున్నా పర్వాలేదు, లేదు అంటే ఇంకా వేరే కలర్ ఏదైనా తీసుకున్నా పర్వాలేదు. ఇలా వచ్చేసి చూడండి, నేను ఇలా ఎక్కించుకున్నాను అనమాట. ఇటువైపు ఒక 3 బ్లాక్ బీడ్స్, 4 గోల్డ్ బీడ్స్ అనమాట. ఒక పర్ల్ అనేది ఎక్కించుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం సెంటర్ చూసి అటు ఇటు ప్రెస్ చేసుకోవాలి. ఇలా సెంటర్కు ఉండేలా చూసుకొని దీన్ని ఇలా ఇటు ఇటు ప్రెస్ చేసుకోవాలి. మనకి అసలు కొంచెం కూడా కదలకుండా ఉంటుందండి. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. పెండెంట్ అనేది ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. బ్లాక్ బీడ్స్ తోటి మనము ఇలా మేక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఉంటుంది, ఇంతేనండి. తర్వాత నేను వీటికి వచ్చేసి అటు ఇటు నేను ఫిష్కు జంప్ రింగ్ అనేది పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే మనము ఇటు ఒక రెండు, ఇటు ఒక రెండు గోల్డ్ బీడ్స్ని అయితే ఎక్కించేసుకోవాలి.
తర్వాత మనము ఈ ఫిష్ హుక్ అనేది జాయింట్ చేసుకోవాలండి. తర్వాత ఈ రెండిట్లలో నుంచి, ఈ రెండు పూసలలో నుంచి ఇది ఇలా బయటికి వచ్చిన తర్వాత దాన్ని పట్టుకొని మనం ఇలా అనాలి. ఎక్కువగా బయటికి రాకూడదండి, కొంచెమే రావాలి. అసలు కట్ చేయకుండా మనము దాన్ని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కట్ చేసే పని లేకుండా మనకి ఇలా ఇక్కడ ప్రెస్ చేసుకోవాలి. అసలు మనకి థ్రెడ్ అనేది ఇంకా కట్ చేయకోకుండా సరిపోతుంది అనమాట. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనము జాయిన్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉంటుందండి. వెనకాల మనకి వచ్చేసి నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనకైతే ఇది ఇలా ఉంటుందన్నమాట. మేక్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను ఈ రష్మిక ఇయర్ రింగ్స్ అని చేశాను కదా, నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇయర్ రింగ్స్ కూడా తయారు చేశానండి. రెండు ఒక దాంట్లో అయితే మీకు లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఇలా రెండు వీడియోస్ అయితే చేశాను అనమాట. మన దగ్గర ఉన్న కుందన్స్ తోటి తయారు చేసుకున్నాను అనమాట. చెవులే అయితే ఇలా ఉంటుంది మనకి. ఇది మనకి invisible chain అనేది ఇలా అయితే ఉంటుందన్నమాట. చూడండి, మేక్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. రష్మిక ఇయర్ రింగ్స్ అండ్ మనకి వచ్చేసి invisible chain అనమాట.